నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకండి చూడండి. గతంలో చెప్పాం, పూణేలో ఘోరమైన యాక్సిడెంట్, ఇద్దరు యువతి యువకులు బైక్ మీద వెళ్తుంటే వెనక నుండి ఒక మైనర్ కారులో వచ్చి గుద్దేశాడని, వాళ్ళ తల్లిదండ్రులను కూడా మా మేనిఫెస్ట్ చేసి తల్లిదండ్రులు పిల్లవాడిని తప్పించాలని చాలా ప్రయత్నాలు చేశారని, ఆ తండ్రి పూణేలో ఒక పెద్ద రియల్ ఎస్టేటర్ అని, అప్పటికప్పుడు కేసు జడ్జిమెంట్ కూడా ఇచ్చేశారు జ్యుడిషియల్ కోర్టు. ఇది కాదు అని అక్కడ అల్లరిలో లెగిసి ఆ కోర్టుని ఇచ్చిన తీర్పుని 30 రోజులు ట్రాఫిక్లో పనిచేయాలి, లేదంటే ఇంకా చేయాలి, 30 రోజులు ముక్కు తుడుచుకోవాలి, 30 రోజులు తలదువ్వాలి. ఇవండి శిక్షలు. ఎంతోమంది స్టూడెంట్ నెంబర్ 1 చూడండి, ఆ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఏదో చిన్న హత్య చేశాడని చెప్పి ఆ సినిమాలో కోర్టులో జైల్లో ఉండి చదువుకుంటాడు. రోజు కాలేజీకి వెళ్ళి రావడానికి పర్మిషన్ ఇస్తాడు. వెళ్ళి కాలేజీకి వచ్చి చదువుకొని వచ్చి స్టూడెంట్ నెంబర్ 1 అనిపించుకుంటాడు. సినిమా కూడా ఉంది కదా, నిజ జీవితాలే సినిమాలు, దాన్ని మించిందేం లేదు. అవునంటారా కాదంటారా? అయితే ఆ తల్లిని అరెస్ట్ చేశారు, తండ్రిని కూడా అరెస్ట్ చేయమన్నారు. వీడు మైనర్కి కారు ఇవ్వడం ఏంటండి? డబ్బు మదంతో, డబ్బులు ఉన్నాయని, ఇన్ఫ్లుయెన్స్ ఉందని, పవర్ ఉందని చెప్పి, అంటే పవర్ లేని వాళ్ళు బతకకూడదా? ఇప్పుడేమో మళ్ళీ అందరూ వచ్చి వాడికేమో బెయిల్ ఇచ్చేయాలి, జూనియర్ని ఉండకూడదు. మన భారత శిక్షాస్మృతిలో 100 మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషిని శిక్షించకూడదు అనేది మన శిక్షణ న్యాయం, మన న్యాయ సంస్కృతి. అయితే అందరికీ తెలుసు వీడు దోషి అని. వీడి పేరు మీద డ్రైవర్ని, వాళ్ళ తాత డ్రైవర్ని కూడా హింసించి వాడిని కూడా జైలు పంపించి వాడిని ఒప్పుకో అని చెప్పి ఇంట్లో పెట్టి నిర్బంధించి 48 గంటలు నిర్బంధించి వాడిని గోలగోల చేశాడు. అలాంటి వ్యక్తిని ఇంత ప్రీ ప్లాన్డ్ బయటికి తేవడానికి ఇంత ప్రీ ప్లాన్డ్గా ఇన్ని కోట్లు ఉన్నాయని చెప్పి దాన్ని అడ్డం పెట్టుకొని కోర్టుని షెల్టర్ పెట్టుకొని డబ్బుని వాడిని మా చేసిన తప్పుల్ని మాయ చేయాలని మోసం చేసి బయటికి రావాలని ప్రయత్నించడం చాలా తప్పు, చాలా నేరం. అంటే ఇక్కడ న్యాయం లేదా డబ్బైనా న్యాయం చేకూరుస్తుంది.
ఇది చాలా తప్పు. న్యాయాన్ని నువ్వు కాపాడితే న్యాయం నిన్ను కాపాడుతుంది. అన్యాయంగా ఈవేళ ఆ కుర్రాన్ని బయటకు తేవడం కోసం అన్యాయంగా చేస్తే రేపు పొద్దున్న ఆ కుర్రవాడు వచ్చి సమాజంలో ఎంత పెద్ద టెర్రరిస్ట్ అయిపోతాడో, ఎంత పెద్ద తీవ్రవాది, ఎంత పెద్ద అరాచక శక్తి అవుతాడో ఆలోచించండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాడిని వదిలేయాలా కుర్రవాడిని, లేదా శిక్షించాలా? Thank you for watching our channel, your channel. Thank you.